అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి చేసిన జిల్లా కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, విక్రమసింహపురి విశ్వవిద్యాలయ అధ్యాపక బృందానికి, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్కి, స్టూడెంట్స్ కోఆర్డినేటర్స్కి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
ఫోన్ వస్తుంది. నాకు వస్తుంది ఫోన్ అడ్డం కొంచెం యువతలకి.
మినిస్ట్రీ ఆఫ్ యూత్ అఫైర్స్ స్పాన్సర్షిప్లో విఎస్యు ఎన్ఎస్యు బృందంతో ఈ మ్యాష్ వన్ డే క్లీనింగ్ ప్రోగ్రామ్కు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. మీ అందరికీ తెలుసు, మనకు స్వాతంత్రం వచ్చి 2047 నాటికి 100 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ సందర్భంగా మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ 2047 అనే ఒక పిలుపునిచ్చారు. ఈ వికసిత్ భారత్ 2047 కల సాకారం అవ్వాలంటే దాంట్లో యువత పాత్ర చాలా ఉంటుంది. ఈనాటి బాలలే రేపటి భారత పౌరులు అంటాం మనం. సో వికసిత్ భారత్ 2047 అచీవ్ చేస్తూ ప్రపంచంలోని మూడు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా లేదా పాసిబిలిటీ ఉండే మొదటి స్థానాన్ని ఆక్యుపై చేయడానికి మనకు ఆర్థిక వనరులు లేకపోయినప్పటికీ మానవ వనరులు పుష్కలంగా ఉన్నాయి. మన దేశం మొత్తం జనాభా 150 కోట్లకు దాదాపుగా రీచ్ అవుతుంది. ఇందులో యూత్ స్టూడెంట్స్ నంబర్ మనం కౌంట్ చేసుకుంటే 40-50 కోట్లు దాదాపు ఉంటుంది. ప్రపంచంలోని ఏ అభివృద్ధి చెందిన దేశానికి కూడా ఇంత మానవ వనరులు లేవు. సో మన దేశానికి అతిపెద్ద అడ్వాంటేజ్ మానవ వనరులే. ఈ మానవ వనరులను మనం జాగ్రత్తగా తీర్చిదిద్దగలిగితే బంగారు భవిష్యత్తు భారత్ ఉంటుంది. అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా, పాసిబిలిటీ ఉంటే నెంబర్ 1గా 2047కు రీచ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి మనకి. సో
అందరు కూడా నా నమస్కారం. సో ఈ యొక్క ప్రోగ్రామ్ చూసినప్పుడు అయితే ఆల్మోస్ట్ ఒక 10 ఇయర్స్ వెనక్కి వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే నేను నా కాలేజీలో ఇంజనీరింగ్ చదివినప్పుడు కూడా ఎన్ఎస్ఎస్లో కొద్దిగా యాక్టివ్గా ఉండేవారు. So what you say, nostalgia. ఎందుకంటే స్కూల్ చదివిన ఆ టైం గుర్తొస్తుంది, అంటే కాలేజ్ చదివిన టైం గుర్తొస్తుంది. సో మీ అందరికీ కూడా ఇది ఒక మంచి ఆపర్చునిటీ. ఏంటంటే మన స్టేట్లో, మన కంట్రీలో ఉన్న కొన్ని పబ్లిక్ రిలేటెడ్ విషయాల్లో కొద్ది అవేర్నెస్ తీసుకురావడం, అదేవిధంగా మీరు మీ ఎఫర్ట్తో ఈ కంట్రీని ఒక ముందుకు తీసుకెళ్ళడానికి భాగస్వామ్యం అవడానికి ఒక అవకాశం మీకు ఎన్ఎస్ఎస్ ద్వారా దొరుకుతాయి. అండ్ వేరే వేరే ఏ ఒక్క యాక్టివిటీలో
Collector sir, Honorable Vice Chancellor sir and this మన Vikrama Simhapuri University registrar గారు, అలానే NSS program officer, district youth officer and faculty of Vikrama Simhapuri University, students and NSS volunteers అందరికీ కూడా నమస్కారం. ఈరోజు స్వచ్ఛత క్యాంపెయిన్ని విక్రమ్ సింహపురి యూనివర్సిటీ టేకప్ చేయడం చాలా మంచి కార్యక్రమం. ఇప్పుడే జిల్లా కలెక్టర్ సార్ చెప్పినట్టు ఎన్ఎస్ఎస్లో భాగస్వామ్యం అందరికీ కూడా ఒక మంచి అనుభూతి ఉంటుంది. సో అలానే మేము కూడా కాలేజ్లో ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్స్ పార్టిసిపేట్ చేయడం కానీ, క్యాంప్లో పార్టిసిపేట్ చేయడం కానీ ఖచ్చితంగా జరిగింది. Definitely it's good
పాటించాలని చెప్పి చెప్పుకుంటున్నాం. అట్లాగే అందులో భాగంగానే వన్ డే మాసివ్ క్లీనింగ్ ప్రోగ్రామ్ మనకు ప్రభుత్వం నుంచి పర్మిషన్ రావడము, మనము దీన్ని చేస్తున్నాము. సో ముందు మనమందరం ఇండివిజువల్గా శుభ్రతకు సంబంధించి కావచ్చు, పరిసరాల గురించి కావచ్చు, మంచి అవగాహన కలుపుకోవాలి. అట్లాగే నాలెడ్జ్, యాటిట్యూడ్ అండ్ ప్రాక్టీస్ అంటామమ్మా. మనం విజ్ఞానం పొందాలి, ఏంటి ఏది మంచి ఏది చెడు అని నిర్ణయించుకోవాలి. రెండవది దాని పట్ల ఒక వైఖరి, మంచి వైఖరి అలవరుచుకోవాలి. అంటే మనము విశ్వసించాలి ఫస్ట్. ఈ పొల్యూషన్ వల్ల భావితరాలు ఎలా ఎఫెక్ట్ అవుతాయి, ఆ పొల్యూషన్ తగ్గించాలంటే చేయవలసిన చర్యలు, వాటిని మన పట్ల మనం పాజిటివ్ దృక్పథం ఉండాలి, ప్రాక్టీస్లోకి తేవాలి. ప్రాక్టీస్లో అంటే మనం పాటిస్తూ మన చుట్టుపక్కల మన కుటుంబము అనేది ఎప్పుడు individual to family, family to community అంటాం. సో ఆ విధంగా మనం చేస్తేనే, ఈ సామాజిక బాధ్యతతో చేస్తేనే మనం అనుకున్న లక్ష్యం చేరగలుగుతాము. పొల్యూషన్ ఫ్రీ కంట్రీని, అట్లా స్వచ్ఛ ఆంధ్రాని, స్వచ్ఛ భారత్ని నిర్మించుకోగలుగుతాం. సో మీరందరూ ఇందుకు కృషి చేస్తున్నారు, చాలా సంతోషం. ఫస్ట్ మీ ఆరోగ్యం కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. ఎవరికైనా ఏదైనా ఎండ వల్ల కానీ ఏదైనా ఇబ్బంది అయితే ఖచ్చితంగా మా కోఆర్డినేటర్స్ దృష్టికి తేండి. ఏదైనా ఇబ్బంది ఉన్నా మీరు కష్టపడి చేయవలసిన పని లేదమ్మా. మీకు ఏదైనా ఇప్పుడు ఈ ఎండకు వచ్చినప్పుడు అందరూ సున్నితంగా ఉంటారు కదా, ఏదైనా ఇబ్బంది ఉన్నా మీరు తెలియచేయండి. సో ఖచ్చితంగా అట్లాగే మన కమిషనర్ గారు చెప్పినట్టు యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, ఎక్కువగా కలెక్ట్ చేసిన వాళ్ళు, వేస్ట్ చేసిన కలెక్ట్ చేసిన వాళ్ళకి ఒక గుర్తింపు అనేది ఉంటుందని చెప్పారు కాబట్టి సో మీరు ఆ విధంగా పోటీ పడి పనిచేయాలి. Okay, thank you.
స్వచ్ఛ భారత్, సుందర భారత్, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్, మన ఊరు బాధ్యత, శుభ్రంగా ఉంచేద్దాం.